శ్రీమాత్రే నమః. మంగళవారం ఈ పని చేస్తే మీ జీవితమే మారిపోతుందట. మరి ఆ పనులేంటో, వాటిని చేయడం వల్ల మనకి కలిగే నష్టాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, డబ్బు ఇవ్వడం. మంగళవారం రోజున ఎవ్వరికీ డబ్బు ఇవ్వకండి. దీంతో అప్పుల ఊబిలో కూరుకుపోతారు. అయితే తీసుకున్న అప్పును తిరిగి చెల్లిస్తే త్వరలోనే ఆ రుణం ముగిసిపోతుందని అంటున్నారు. ఉలవలు, నల్ల నువ్వులు తినవద్దు. నల్ల నువ్వులు శని చిహ్నంగా పరిగణించబడుతుంది. అయితే మంగళవారం అంగారకుడి రోజు. ఈ రోజున తినడం వల్ల సమస్యలు రావచ్చు. శని మరియు కుజుడు మధ్య శత్రుత్వం కారణంగా ఈ సమస్య ఏర్పడుతుంది. మాంసం తినకూడదు. మంగళవారం రోజున చేపలు, మాంసం తినకూడదు. ఈ రోజున చేపలను కొని తింటే ఆర్థిక సమస్యలు వస్తాయని నమ్ముతారు. జుట్టు మరియు గోర్లను కత్తిరించవద్దు. మంగళవారం నాడు జుట్టు మరియు గడ్డం కత్తిరించవద్దు. అలాగే ఈ రోజున గోళ్లు కత్తిరించకూడదు. అలా కత్తిరించడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మేకప్ ఉత్పత్తులను కొనకండి. మంగళవారం నాడు మేకప్ ఉత్పత్తులు కొనకూడదని అంటారు. అవును, ఇలా కొంటే మీ వైవాహిక జీవితంలో చిల్లు పడుతుందని అంటున్నారు. నల్లని దుస్తులు ధరించవద్దు. మంగళవారం నాడు నల్లని దుస్తులు ధరించడం అశుభం. శనిగ్రహం యొక్క రంగు నలుపు మరియు పొడవు. కాబట్టి మంగళవారం నాడు నల్లని వస్త్రాలు ధరించడం వల్ల అంగారక దోషం కలుగుతుంది. భూమికి గాయం కాకూడదు. మంగళవారం నాడు భూమాతను గాయపరచకూడదు. నాటడం కోసం లేదా మరే ఇతర కారణాల వల్ల భూమిని తవ్వకూడదు. అలాగే ఈ రోజున ఇంటి పునాది కూడా వేయకూడదు. అలాగే కుటుంబ సభ్యులతో గొడవ పడకూడదు. మంగళవారం కుటుంబ సభ్యులతో గొడవ పడకండి. ఈ రోజున గొడవలు జరిగితే సంబంధంలో శాశ్వత చీలిక వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో శాంతికి కూడా భంగం కలుగుతుంది.